హాయ్ అండి, నమస్తే. Welcome to Jai Kisan YouTube channel. ఈరోజు మీ ముందుకు సరికొత్త వీడియోతో సరికొత్త సమాచారంతో రావటం జరుగుతుంది. హాయ్ అండి, నమస్తే. నేను మీ రాజశేఖర్ దేవరకొండని. సో ఎవరైతే ఫస్ట్ టైం మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో ఉంచుకోండి. సో ఇలా చేయటం వల్ల మనం చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు త్వరగా నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. సో ప్రజెంట్ ఏంటంటే చాలా ప్రాంతాలలో కూడా సంథింగ్ ఇది ఏపీ తెలంగాణలో కాకుండా అన్ని రాష్ట్రాల్లో కూడా రీసెంట్గా వచ్చిన తుఫాన్ల వల్ల gardening అంతా కూడా చాలా మెంబర్స్ కూడా డ్యామేజ్ అయిపోయింది. సో దానివల్ల చాలా మంది మనకి మెయిన్లీ ఏంటంటే కామెంట్ చేసే విధానం ఏంటంటే, సార్ ఈ యొక్క తుఫాన్స్ అనేది మనకి ఎక్కువగా రావటం వల్ల, అదిగాక ఇది gardening అంతా కూడా పచ్చగా లేకుండా ఆకంతా సడన్ గా ఎండిపోతుందండి. సో వచ్చిన పూత పిందె అంతా ఆటోమేటిక్ గా రాలిపోతుందండి. మేము ఎన్ని న్యూట్రిషన్స్ ఇచ్చినా సరే, ఇన్ కేస్ ఏదన్నా ఇచ్చినా సరే అది కొన్ని కొన్ని సందర్భాల్లో వర్కౌట్ అవుతుంది, కొన్ని సందర్భాల్లో వర్కౌట్ కావట్లేదండి. సో అది కాకుండా మెయిన్లీ ఏంటంటే ఫ్లవర్స్ అనేవి చిన్నగా వస్తున్నాయా, వచ్చిన ఫ్లవర్స్ టూ డేస్ తర్వాత వాడిపోతుందండి, మొక్క డల్ అయిపోతుందని చెప్పేసి అని కూడా మనకి చాలా మంది కూడా కామెంట్ చేస్తూ ఉన్నారు. సో ఇన్ కేస్ కొంతమంది ఏంటంటే సార్ మీరు ఇచ్చిన ప్రొడక్ట్స్ అన్ని కూడా సీడ్స్ కానీ, ఆ ఫెర్టిలైజర్స్ కానీ, ప్లాంట్స్ కానీ, సాప్లింగ్స్ కానీ సో చాలా వరకు కూడా చాలా బాగా ఉన్నాయండి. సో ఈ వచ్చిన రీసెంట్గా వచ్చిన తుఫాన్ల వల్ల అండ్ అది కాకుండా మాకు వెజిటేబుల్స్ ఉన్నాయండి. సో అదే వెజిటేబుల్స్ లో కూడా ఎక్కువగా లీఫ్ వెజిటేబుల్స్ కానీ, ఇన్ కేస్ టమాటో కానీ, చిల్లీ కానీ, మిర్చి కానీ, లేకుంటే ఆ సొరకాయ కానీ, దోసకాయ కానీ, చిక్కుడుకాయ కానీ, ఇవన్నీ కూడా మాకు పిందె బాగా వస్తుందండి. సో సడన్ గా ఇన్ కేస్ టూ డేస్ తర్వాత పిందె ఆటోమేటిక్గా రాలిపోతుందండి. అండ్ మొక్క చాలా బాగా గుబురుగా మొక్క అంతా పెరిగిపోతుంది. ఆ దాంట్లో కాకరకాయ కానీ, బీరకాయ కానీ, సొరకాయ కానీ బాగా చెట్టు అంతా విపరీతంగా అయిపోతుందండి. బట్ మాకు ఎంత మొక్క గుబురుగా అయిపోయినా సరే మాకు వాటి నుంచి క్రాప్ రావట్లేదండి, పిందె పూత రావట్లేదండి. అసలు మెయిన్లీ ఆ యొక్క చిగుర్లు, ఆ పిండి వచ్చే చిగురు రావట్లేదని చెప్పేసి అని కూడా చాలా మంది కామెంట్ చేస్తున్నారండి. సో దానికోసం అని చెప్పేసి ఈరోజు మనము all in one bio compost లో మనము ఆల్మోస్ట్ మనము ఆ యొక్క సాయిల్ రూపంలో మనం ఒక కంపోస్ట్ మనం రెడీ చేసామండి. సో ఈ రోజు ఈ యొక్క ఆల్ ఇన్ వన్ కంపోస్ట్ లోనే లిక్విడ్ ధీటుగా మనము ఈ యొక్క మంచి లిక్విడ్ అనేది మనము ఆ తీసుకొని రావడం జరుగుతుందండి. సో ఈ యొక్క all in one bio all in one bio liquid ఏంటంటే అండి, ఇది ఈ యొక్క bottle వచ్చేసి మనకి హాఫ్ లీటర్ ప్రజెంట్ అందుబాటులో ఉందండి. ఇదంతా కూడా మన Jai Kisan లోనే ఓన్ గా మనమే మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మనము సప్లై చేస్తున్నామండి. దీంట్లో మిగతా అంతా కూడా ప్యూర్ నేచురల్ ఆర్గానిక్ లిక్విడ్ అండి. ఇదంతా కూడా ప్యూర్ నేచురల్ ఆర్గానిక్ లిక్విడ్. దీంట్లో వచ్చేసి దాదాపు వందకి పైగా మనము ఆ యొక్క ఆర్గానిక్ లిక్విడ్స్ అన్నిటిని కూడా మిశ్రమాన్ని కలిపి టెస్ట్ చేసిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత దీన్ని మీకు ప్రజెంట్ మనము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి. సో ఈ యొక్క లిక్విడ్ వల్ల ఉపయోగాలు ఏమిటి అంటే మెయిన్లీ ఎక్కువగా ప్రజెంట్ చిక్కుడు చిక్కుడులోనే డిఫరెంట్ టైప్ చిక్కుడు కానీ, సొరకాయ కానీ, బీరకాయ కానీ, ఆ సంథింగ్ ఏదైనా సరే వాటిలో ఎక్కువగా తెగులు, ఆకు తెగులు ముడత వస్తూ ఉంటుంది. అదేవిధంగా చిక్కుళ్ళు ఎక్కువగా ఆకు మీద పసుపు రంగులో ఒక డాట్స్ లాంటిది వస్తుంది కదా. సో అలాంటి క్రమంలో కానీ ఎక్కువగా మనకి ఏంటంటే సొరకాయ, బీరకాయ, పొట్లకాయ, బీన్స్, సోయా చిక్కుడు, ఆ చిక్కుడు, మామూలు చిక్కుడు, వీటిలో ఏంటంటే మనకి ఒకేసారి మనకి ఫ్లవరింగ్ దశ బాగా వచ్చి గెల్లగెల్లగా మనకి ఫ్లవర్ ఫ్లవరింగ్ వచ్చేసి ఒకేసారి మనకి టెన్ డేస్ లో ఫ్లవరింగ్ అంతా రాలిపోతుంది. సో ఎక్కడో మనకి ఒక ఒక కాయ మనకి నిలబడుతూ ఉంటుంది. సో దానికి ఎక్కువగా మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఆ న్యూట్రిషన్స్ అనేది మీకు ఎక్కువగా ప్లాంట్కి ఇవ్వట్లేదు. సో ఇచ్చినా సరే దానికి సరిపోయే మోతాదు, సరిపోయే న్యూట్రిషన్స్ ఇవ్వట్లేదు అనేది ప్లాంట్ అనేది మనం గ్రహించుకోవాలి. సో దాన్ని ఉద్దేశించుకొని మనం ఏం చేస్తున్నామంటే ఈ యొక్క nutritions and potassium, magnesium, sulphur, అదేవిధంగా N P K, Epsom salt, bone meal, nitrogen, phosphorus, potassium ఇవన్నిటిని కూడా మనము కలిసి ఖచ్చితంగా ప్లాంట్ కి ఉండాలి ఉద్దేశంతోనే మనం అన్నిటిని ఒకే సాయిల్ రూపంలో మనము, అంటే ఒకే లిక్విడ్ రూపంలో మనం దీన్ని మనము ప్రజెంట్ దీన్ని మనము తయారు చేసామండి. ఇది వచ్చేసి all in one bio liquid. So దీన్ని మనము ఉపయోగించుకోవడం కూడా చాలా సింపుల్ అండి. మన గార్డెన్ లో ఆ ఎక్కువగా ఆల్మోస్ట్ ప్రతి ఒక్క గార్డెన్ లో, కిచెన్ గార్డెన్ లో ఆ ఐదు లీటర్ల bottle ఉంటుందండి. సో స్ప్రే చేసే bottle. సో మీకు ఐదు లీటర్ల స్ప్రే చేసే bottle ఉంటే మాత్రము దీన్ని మనము మూడు ఎంఎల్ నుంచి ఐదు ఎంఎల్ దాంట్లో పోసేసుకొని మనం ఎర్లీ మార్నింగ్ కానీ లేకుంటే ఈవినింగ్ కానీ మనము స్ప్రే చేసుకోవచ్చు అండి. సో దీన్ని మనము మాస్క్ కానీ లేకుంటే ఇవి మనం ఏం పెట్టుకునే అవసరం లేదండి. ప్యూర్ not normal గా మనం ఏ విధంగా అయితే వాటరింగ్ స్ప్రే చేస్తూ ఉంటామో నార్మల్ గా మీరు ఆ విధంగా వాటరింగ్ ఇచ్చేసుకోవచ్చు అండి. సో మొక్కకి ఎలాంటి డ్యామేజ్ కూడా ఉండదు. సో ఇది ఇచ్చిన విత్ ఇన్ మీకు పదిహేను రోజుల్లోనే మీకు ఏదైతే పూత పింద రాలిపోతూ ఉంటుందో మీకు వంద పర్సెంట్ పూత పింద రాలిపోతూ ఉంటే మీకు ఆల్మోస్ట్ మీకు ఇప్పుడు ఆ దాదాపు ఫార్టీ నుంచి థర్టీ పర్సెంట్ ఇది వాడిన తర్వాత పూత పింద రాలిపోతుందండి. మెయిన్లీ గార్డెన్ లో ఎక్కువగా సఫర్ అయ్యే ప్రాబ్లం ఏదన్నా ఉంది అంటే గార్డెన్ లో ముడత, ఆకు ముడత, అదేవిధంగా చిన్న చిన్న పురుగులు ఏదంటే మిల్లీ బగ్స్ కానీ లేకుంటే ఆ దోమలు కానీ ఇంకా ఏదన్నా చిన్న చిన్న పురుగు కానీ మనకి కనిపించలేని పురుగు మనం ఆకుని బ్యాక్ సైడ్ తిప్పిన తర్వాత చిన్న చిన్న పురుగులు వస్తూ ఉంటాయి కదండి, అలాంటి వాటిని కూడా ఇది నివారిస్తుందండి. బట్ ఇన్ కేస్ ఏదన్నా ఎక్కువగా హెవీగా మనకి పెస్ట్ బాగా వస్తే మాత్రం ఇది నివారించదు. ఎందుకంటే ఇది ఎక్కువగా మనం దేనికోసం దీన్ని మనం తయారు చేసాము అంటే గార్డెనింగ్ అంతా కూడా ఎప్పుడు కూడా పచ్చగా ఉండాలి, ఫ్లవర్స్ ఎక్కువగా షైనింగ్ ఉండాలి. ఆ వీటికి వీటిలో ఉండే న్యూట్రియన్స్ అన్నిటి కూడా మొక్కకి అబ్జర్వ్ చేసుకొని విత్ ఇన్ టెన్ ఆ ట్వంటీ డేస్ లో మొక్కని బుషిగా చేసి ఎమ్మట్లోనే ఫ్లవర్స్ కానీ వెజిటేబుల్స్ కానీ రావటానికి న్యూట్రియన్స్ సప్లై చేసి మొక్కని ఇంప్రూవ్మెంట్ చేసి ఎక్కువగా ఫ్లవర్స్ రావడానికి ఇది ఉపయోగపడుతుందండి. సో ఇది ఐదు వందల ఎంఎల్ అండి, అంటే హాఫ్ లీటర్ bottle. దీని యొక్క ధర వచ్చేసి ప్రజెంట్ ఇండియా భారతదేశంలో ఎక్కడికైనా సరే ఇండియాలో దీన్ని మనము సప్లై చేస్తున్నామండి. సో ప్రజెంట్ మనము ప్రజెంట్ లాంచ్ చేసేది ఓన్లీ ఏపీ అండ్ తెలంగాణ, అంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వారికి మాత్రమే ప్రజెంట్ మనం దీన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. అది కూడా ఏపీ అదే పోస్ట్ ఆఫీస్ ద్వారా కానీ లేకుంటే డిటిడిసి కొరియర్ ద్వారా మనం దీన్ని సప్లై చేస్తున్నామండి. మీకు పోస్ట్ ఆఫీస్ ద్వారా కానీ డిటిడిసి కొరియర్ ద్వారా కానీ మీకు మొత్తం మీకు అర లీటర్ అంటే హాఫ్ లీటర్ bottle వచ్చేసి మీకు కేవలం ఐదు వందల రూపాయలకి మనం దీన్ని సప్లై చేస్తున్నామండి. సో మీకు ఇంక్లూడింగ్ మొత్తం మీకు ట్రాన్స్పోర్ట్ తో కలుపుకొని మీకు హాఫ్ లీటర్ bottle వచ్చేసి మీకు కేవలం ఐదు వందల రూపాయలకి మీకు వస్తుందండి. సో ఎవరికైతే మీ గార్డెన్ లో మొక్కలన్నీ కూడా డల్లుగా అయిపోయి ఎక్కువగా ఫ్లవరింగ్ రావట్లేదు, సో వచ్చిన ఫ్లవరింగ్ కూడా త్వరగా రాలిపోతుంది, సో ఫ్లవరింగ్ వచ్చిన కొద్ది కొద్ది ఫ్లవర్ రావటము, ఫ్లవర్ అంతా ఆటోమేటిక్ గా ఆ పడిపోతుంది కింద. వెజిటబుల్స్ లో కూడా మనకి కాయ అనేది ఎక్కువ సైజు రావట్లేదు, వచ్చినా సరే కాయలకి పురుగు వస్తుంది, ఆకంతా ముడతపడిపోతుంది, మీరు చెప్పినట్టుగా మిల్లీ బగ్స్ ఉంటుంది, దోమ ఉంటుంది, మొక్క ఎలా ఉన్న మొక్క అలా చచ్చిపోయి అంటే ఎలా ఉన్న మొక్క అలానే ఉండిపోతుంది, మొక్క గ్రీనిష్ గా లేదు అనుకున్న వారు ఈ యొక్క nutritions and potassiums, magnesium, sulphur అన్ని మిక్స్, డిఏపి మొత్తం కూడా లిక్విడ్స్ అన్ని కూడా మిక్స్ చేసి మనము ఈ యొక్క లిక్విడ్ రూపంలో మనం దీన్ని తయారు చేసామండి. సో దీన్ని చక్కగా మీరు ప్లాంటేషన్ లో మీరు ప్లాంటేషన్ లో మీరు స్ప్రే చేసుకోవచ్చు. సిటీజీ వాళ్ళు ఎవరైతే ఆ టెర్రస్ గార్డెన్ మీద గార్డెనింగ్ స్టార్ట్ చేస్తున్నారో వారికి ఇది రామబాణం కంటే కూడా అత్యంత విలువైనదండి. ఇది ఇది మీ గార్డెన్ లో ఉంటే మాత్రం ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు స్ప్రే చేసుకోవచ్చండి. సో మీకు గనక ఇన్ కేస్ గనక ప్లాంట్స్ నేను చెప్పినట్టు గనక క్రాప్ ఎక్కువ రాకపోయినా సరే, పింద పూత రాలిపోతున్నా సరే, అసలు మొక్కకి పిందె పూత రావట్లేదండి, మొక్క ఓ పెరిగిపోతుంది అనుకున్న వారికి ఆ ఇది ఒక్కసారి ట్రై చేయండి. మీ గార్డెనింగ్ చాలా వరకు కూడా రికవర్ అయిపోతుంది. ఇన్ కేస్ ఇంకా మెయిన్లీ దీన్ని ఎక్కువగా ఎవరు వాడుకోవాలి అంటే ఎవరైతే కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేస్తున్నారో వారు ఎక్కువగా బయట మార్కెట్లో వెళ్ళి ఏది కొనాలో తెలియదు కాబట్టి మనము ఎప్పుడు కూడా మనము అందరికి కూడా అడ్వర్టైజ్ ఉంటాము, ఇది తీసుకోండి ఇది తీసుకోండి అని చెప్పేసి. ఎందుకంటే ఇది మీకు మీకు వరకు చేరుతుంది అంటే మన గార్డెన్ లో దీన్ని ట్రై చేసిన తర్వాతే మేము మీకు రికమెండేషన్ చేస్తున్నామండి. సో కాబట్టి ఎవరైతే ఆర్గానిక్ రూపంలో వేవ్స్ లో వెళ్తున్నారో వారికి ఈ యొక్క ఆల్ ఇన్ బయో కంపోస్ట్ అనేది చాలా వరకు కూడా మీకు ఉపయోగపడుతుందండి. దీని యొక్క ధర అర లీటర్ bottle వచ్చేసి కేవలం మీకు ఐదు వందల రూపాయలకే, అది కూడా మీకు ఇంక్లూడింగ్ డిడిసి కొరియర్ కానీ పోస్ట్ ఆఫీస్ కానీ మనం దీన్ని మనం సప్లై చేస్తామండి. ఒకవేళ మీరు కనుక అవుట్ ఆఫ్ అంటే అవుట్ ఆఫ్ స్టేట్ మన ఏపీ తెలంగాణ కాకుండా వేరే వాళ్ళు ఎవరన్నా కనుక ఆర్డర్ చేసుకుంటే వారికి డిటిడిసి కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మాకు ఆ డిటిడిసి కొరియర్ ఛార్జెస్ వద్దండి, మాకు నార్మల్గా పంపించమంటే మాత్రము పోస్ట్ ఆఫీస్లో అయితే మాత్రం మీకు ఐదు వందల రూపాయలకి వచ్చేస్తుందండి. సో ఎవరికైతే కావాలనుకున్నా వారు చక్కగా ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది మీ గార్డెన్ లో ఎలాంటి మొక్కకైనా సరే, ఇండోర్ are outdoor ఎలాంటి మొక్కకైనా సరే మొక్క గ్రీనిష్ గా పెరగటానికి, ఫ్లవర్స్ బాగా రావటానికి, ఫ్రూట్స్ బాగా రావటానికి, వెజిటేబుల్స్ బాగా రావటానికి, వచ్చిన పూత పింద నిలబట్టడానికి మీకు ఇది బాగా ఉపయోగపడుతుంది. వీంట్లో ఏంటంటే వందకు పైగా న్యూట్రియంట్స్, మినరల్స్, విటమిన్స్ అనేది ఎక్కువగా ఉంటాయి కానీ ఉంటాయి కాబట్టి ఇది మొక్కకి ఎలాంటి కూడా ఎలాంటి హాని కూడా చేయదండి. ఇది గార్డెన్ లో కనుక ఏమైనా ఆ పెస్ట్ కంట్రోల్ బాగా హెవీగా మీ గార్డెన్ లో పెస్ట్ కంట్రోల్ ఉండి ఆకంతా కూడా సడన్ గా డల్ అయిపోయి బాగా పెస్ట్ ఉంది అనుకున్న వాళ్ళకి ఈ చిన్న bottle మనం ఇస్తున్నామండి. ఇది వచ్చేసి ఆ బ్లాక్ డాగ్ ప్లస్ అండి. ఇది ఇది వచ్చేసి అన్ని రకాలైన మొక్కల్లో పెస్ట్ కంట్రోల్ బాగా హెవీగా, ఇంకా మొక్క బతకదరా, మొక్క అంతా కూడా బాగా పెస్ట్ నిండిపోతుంది, తేనె బంకతో, గోంగూర పురుగుతో, గోంగూర పురుగు ఉంటుంది కానీ బాగా దురద వస్తుంది కదండి, అలాంటి పురుగును సైతం ఇది నివారిస్తుంది. ఇది వచ్చేసి హండ్రెడ్ ఇది వచ్చేసి టెన్ ఎంఎల్ ఉంటుందండి. ఇది ఇది టెన్ ఎంఎల్ వచ్చేసి మీకు నూట ఎనభై రూపాయలకు వస్తుంది. సో టెన్ ఎంఎల్ నూట ఎనభై రూపాయలకు వస్తుంది. ఇది పది లీటర్ల bottle, పది లీటర్ల స్ప్రే bottle కి ఇది ఒకటి మాత్రం సరిపోతుందండి. మీకు ఇరవై ఇరవై లీటర్ల స్ప్రే స్ప్రే bottle లో కూడా దీన్ని మీరు స్ప్రే చేసుకోవచ్చు అండి, మొత్తం పోసుకోవచ్చు. ఇన్ కేస్ మీ దగ్గర కనుక ఐదు లీటర్ల డబ్బా ఉంటే మాత్రము మేము ఇచ్చే ఈ యొక్క bottle సగం వరకు వేసేసుకొని మీరు స్ప్రే చేసుకోవచ్చు అండి. సో దీంట్లో కూడా ఎక్కువగా కెమికల్ మోతాదు ఉండదు. బట్ దీంట్లో ఏంటంటే ఎక్కువగా జింక్ పరిమాణం ఎక్కువ ఉంటుంది కాబట్టి దాని యొక్క పెస్ట్ ని అతకపోయి త్వరగా చంపడానికి అవకాశం ఉంటుందండి. ఇదేంటంటే విత్ ఇన్ మీకు ట్వెల్వ్ అవర్స్ లో మీ గార్డెన్ లో ఏదైతే పెస్ట్ ఉంటుందో మొత్తం కూడా మీకు చంపేస్తుందండి, అన్నిటిని చంపేస్తుంది. సో మీకు రెండు రెండు కావాలన్నా రెండు కూడా మనము సప్లై చేస్తున్నామండి. ఇది వచ్చేసి ఐదు వందల రూపాయలు మీకు ట్రాన్స్పోర్ట్ కలిపి వస్తుంది. ఇది వచ్చేసి నూట ఎనభై రూపాయలు. సో ఇది తీసుకున్న వారికి అంటే ఇది కూడా ఇస్తాము. ఇది దీని రేటు దీనిదే, దీని రేటు దీనిదే. సో కావాల్సిన వారు చక్కగా ఆర్డర్ పెట్టేసుకోండి. మీ గార్డెన్ లో నేను చెప్పినట్టు కనుక మొక్కలు ఏదైనా ప్రాబ్లం ఉంటే ఒకసారి ట్రై చేయండి. కన్ఫామ్ గా కన్ఫామ్ గా మీ గార్డెన్ లో మంచి రిజల్ట్ అనేది కంపల్సరీగా వస్తుందండి. మెయిన్లీ ఎక్కువగా ఇది చామంతులకి, మందారాలకి, గులాబీలకి బాగా రికమెండేషన్ గా దీన్ని ఎక్కువగా నర్సరీ వాళ్ళు కానీ లేకుంటే ఎక్కువగా బయట ఫార్మర్స్ కానీ దీన్ని ఎక్కువగా మన దగ్గర నుంచి తీసుకొని వెళ్ళి ట్రై చేస్తారంట. చాలా బాగా రిజల్ట్ వచ్చింది. సో దానికోసం అని చెప్పేసి మన సిటీ వాళ్ళ కోసము, మన గార్డెన్ కోసం దీన్ని మనము ప్రజెంట్ సేల్ చేస్తున్నామండి. సో ఇది వచ్చేసి ఆల్మోస్ట్ మనకి two thousand twenty six end వరకు కూడా దీనికి ఎక్స్పైరీ డేట్ అనేది ఉంటుందండి. సో కావాల్సిన వారు ఇప్పుడే త్వరగా ఆర్డర్ చేసేసుకోండి. మనము ఏపీ అండ్ తెలంగాణలో డిటిడిసి అండ్ పోస్టల్ ద్వారా దీన్ని మనము సప్లై చేస్తామండి.